ఇలా ఒక వర్గం కాదు, నేను ఒక మాట మాట్లాడుతున్నా. జే బ్రాండ్ మద్యం వల్ల, జగన్మోహన్ రెడ్డి బ్రాండ్ వల్ల, నాసి రకం వల్ల ఆరోగ్యాలు నాశనం అయిపోయినాయి. ఖర్చు ఎక్కువైన దానివల్ల ఏం చేయాలో తెలియకుండా గంజాయికి అలవాటు పడ్డారు. ఇక్కడ నేను అడుగుతున్నాను మిమ్మల్ని అందరినీ, మదనపల్లిలో గంజాయి ఉందా లేదా అని అడుగుతున్నా మిమ్మల్ని. గంజాయి రాష్ట్రంలో వాణిజ్య పంటగా తయారైపోయింది. ఇది చాలదన్నట్టు డ్రగ్స్ కూడా ఇంపోర్ట్ చేసుకునే పరిస్థితికి వచ్చారు. నిన్ననే విశాఖపట్నంలో పెద్ద ఎత్తున 25,000 కేజీలంటే మొత్తం రాష్ట్రంలో ఉండే యువతనంతా నాశనం చేసే డ్రగ్స్ ఇవన్నీ. అలాంటి డ్రగ్స్ తీసుకొచ్చారు. అందుకే తల్లి తండ్రిని అడుగుతున్నా, మీ పిల్లల భవిష్యత్తు మీ చేతుల్లో ఉండాలా, మత్తు మందుకు బానిసలైపోయి నాశనం చేస్తారని అడుగుతున్నా. 5 సంవత్సరాలు ముఖ్యమంత్రి ఒక్కసారైనా సమీక్ష చేశాడా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. మీ మీద ప్రేమ ఉందా అని మిమ్మల్ని అడుగుతున్నా. అందుకే అడుగుతున్నా, తల్లి తండ్రి ఆలోచించాల్సింది నాకు పదవి కోసం కాదు, మీ పిల్లల భవిష్యత్తు కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొత్తం భూస్థాపితం చేసేట్టుగా మీరు ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఒక వర్గం అని కాదు, ఒక వ్యక్తిని కాదు, అందరి జీవితాలను నాశనం చేశాడు, మీ అవకాశాలను నాశనం చేశాడు. ఇప్పుడు జాతిని నాశనం చేయాలని ముందుకు పోయే పరిస్థితికి వచ్చాడు. నేను ఒకటే చెప్తున్నాను, మన జిల్లాలో ఒకప్పుడు ఇదంతా చిత్తూరు జిల్లానే. 1978లో నేను ఎమ్మెల్యే అయ్యాను. అప్పటి నుంచి మదనపల్లికి కొన్ని వందల సార్లు వచ్చాను. మీ అందరి ఆశీస్సులతో రాజకీయం చేశాను. ఇంత పనికి మాలిన ముఖ్యమంత్రి నా జీవితంలో ఎప్పుడూ చూడలేదు. నేను ముఖ్యమంత్రిగా పనిచేశాను, సుదీర్ఘకాలం పనిచేశాను. పక్కనే కిషోర్ కుమార్ రెడ్డి గారి యొక్క బ్రదర్ కూడా కిరణ్ కుమార్ రెడ్డి ఇక్కడ అభ్యర్థి కూడా ఒక ముఖ్యమంత్రిగా పనిచేశారు. నేను అడుగుతున్నా మిమ్మల్ని, ఇంత దారుణమైన పరిస్థితి ఎప్పుడైనా ఉందా అని మిమ్మల్ని అడుగుతున్నా.
అందుకే మామూలుగా నేను ఆలోచించింది, ఎన్నికలంటే రాజకీయ పార్టీలు వచ్చి ఓట్లు అడుగుతా ఉంటాం. ఈసారి మాత్రం ప్రజలే ఎప్పుడెప్పుడు ఎన్నికలు వస్తాయా, మాకు ఎప్పుడెప్పుడు విముక్తి కలుగుతుందా, ఈ జలగలాంటి జగన్ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించి ఎప్పుడెప్పుడు భూస్థాపితం చేస్తామని ఎదురు చూసే అవకాశం వచ్చింది. అందుకే నేను ఒకటే మిమ్మల్ని కోరుతున్నాను, ఇలాంటి సందర్భంలో మీలో ఒక చైతన్యం రావాలి. ఆ చైతన్యం ఈ రాష్ట్రాన్ని బాగు చేసే పరిస్థితి రావాలి. ఒక్క విషయం నేను మీ అందరికీ చెప్తున్నాను. నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒకటే ఆలోచించాను. నేను రాయలసీమలో పుట్టాను, చిత్తూరు జిల్లాలో పుట్టాను. రాయలసీమ సమస్యలు తెలిసిన వ్యక్తిని నేను. మీరు ఒక్కసారి చూస్తే రాయలసీమ ఒకప్పుడు రతనాల సీమ, ఇప్పుడు నీళ్లు లేక కరువు సీమ కింద, రాళ్ల సీమ కింద మారిపోయే పరిస్థితి వచ్చింది. మొట్టమొదటిసారిగా ఈ విషయం గుర్తించిన మహానాయకుడు నందమూరి తారక రామారావు గారు. ఆ మహానాయకుడు ఒకటే ఆలోచించాడు, కృష్ణా జలాలు రాయలసీమకు తేవాలని. హంద్రి నీవా, నగరి గాలేరు, తెలుగు గంగ ప్రాజెక్టులు ప్రారంభించాడు. అది ప్రారంభం. నేను 2014లో మళ్ళా రెండోసారి ముఖ్యమంత్రి అయినప్పుడు రాయలసీమ ఇరిగేషన్ ప్రాజెక్టుల పైన శ్రద్ధ పెట్టాను. ఒకటి రెండు కాదు, 68,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాను. ఒక హంద్రీ నీవాక 5,800 కోట్లు ఖర్చు పెట్టాను. కాలువల మీదనే పడుకున్నాను. మీకు జ్ఞాపకం ఉంటుంది, మదనపల్లికి వచ్చి ఇక్కడే చెరువు దగ్గర పడుకున్న రాత్రి ఇప్పటికి కూడా నా జ్ఞాపకం ఉంది. దేనికోసరం? కాలువలు పూర్తి కావాలని, వారం రోజులకు ఒక్కసారి నీళ్లిచ్చే మదనపల్లిలో త్రాగునీటి సమస్య పరిష్కారం కావాలని, ప్రతి ఒక్క ఎకరాకు నీళ్లు ఇవ్వాలని నేను ముందుకెళ్ళా. నేను అడుగుతున్న తమ్ముళ్ళు, నీళ్లు తీసుకొచ్చాం, చెరువులకు నీళ్లు ఇచ్చాం, ఎన్నో సమస్యలు పరిష్కారం చేశాం, వీకోట వరకు నీళ్లు తీసుకెళ్ళాను. ఈరోజు అడుగుతున్నా, 5 ఏళ్ళు అయ్యింది, ఒక్క టీఎంసీ నీళ్లు వచ్చాయా చిత్తూరు జిల్లాకి?
వచ్చాయని మిమ్మల్ని అడుగుతున్నా. మదనపల్లికి వచ్చాయని నేను అడుగుతున్నా. ఒక ఎకరాకు నీళ్లు ఇచ్చారా అని నేను అడుగుతున్నా. 12,000 కోట్ల రూపాయలు నేను ఖర్చు పెడితే దుర్మార్గులు రాయలసీమ మీద 2,000 కోట్లు ఖర్చు పెట్టి కడాన సాక్షి పేపర్కు అడ్వర్టైజ్మెంట్కి ఇచ్చిన డబ్బుల కంటే తక్కువ రాయలసీమ ఇరిగేషన్కి ఇచ్చి కనీసం వీళ్ళ అడ్వైజర్స్కి ఇచ్చే జీతాల్లో సగం కూడా రాయలసీమ అభివృద్ధికి ఖర్చు పెట్టిన దుర్మార్గులు వీళ్ళు. ఇదే గాని మీరు గుర్తుపెట్టుకోవాలి. సాగు నీరు వస్తే పంటలు బంగారు పంటలు పండిస్తాం, ఇంకో పక్క పెట్టుబడులు వస్తాయి, త్రాగునీరు సమస్య పరిష్కారం అవుతుంది, అభివృద్ధి అవుతుంది, సంపద సృష్టిస్తాం. అలాంటి దుర్మార్గమైన కార్యక్రమం చూసినప్పుడు వీళ్ళు ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలేదు. మీరు ఒకసారి 5 ఏళ్లలో హంద్రీనీవా పైన అనంతపురంలో గొల్లపల్లి రిజర్వాయర్ పూర్తి చేసి కియా మోటార్ తీసుకొచ్చి 12 లక్షల కార్లు ఉత్పత్తి చేసి ప్రపంచం మొత్తం నడుస్తున్నాయంటే అది తెలుగుదేశం పార్టీ. యువతకు ఉద్యోగాలు ఇప్పించారు, కొన్ని వేల ఉద్యోగాలు వచ్చాయి, ఆదాయం పెరిగింది, ఆదాయంతో సంక్షేమ కార్యక్రమాలు చేయొచ్చు. ఈరోజు ఏమైందని అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ. రాయలసీమ ద్రోహి ఈ జగన్మోహన్ రెడ్డి, అవునా కాదా? ఎన్టీ రామారావు గారు కృష్ణా జలాలు తీసుకొస్తే పోలవరం పూర్తి చేసి గోదావరి జలాలు రాయలసీమకు తీసుకురావాలనేది నా సంకల్పం. నీళ్లొస్తే మదనపల్లి బ్రహ్మాండంగా అభివృద్ధి అవుతుంది, రాయలసీమ బ్రహ్మాండంగా హార్టికల్చర్ వస్తుంది, పెట్టుబడులు వస్తాయి, ఇండస్ట్రీస్ వస్తాయి. 102 ఇరిగేషన్ ప్రాజెక్టులు పూర్తి చేశారు. ఒక్క ఉమ్మడి చిత్తూరు జిల్లాలో 25 ప్రాజెక్టుల్ని క్యాన్సిల్ చేసే పరిస్థితికి వచ్చారు. అందుకే నేను మీకు ఒకే విషయం చెప్తున్నాను, మళ్ళీ రాయలసీమకు నీళ్లు కావాలంటే, రాయలసీమ బాగుపడాలంటే, మా యువత భవిష్యత్తు బంగారు భవిష్యత్తు కావాలంటే ఏం చేస్తారని మిమ్మల్ని అడుగుతున్నా. జగన్మోహన్ రెడ్డి చిత్తు చిత్తుగా ఓడిస్తామని గట్టిగా చెప్పాలి.
తమ్ముళ్ళు, ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతున్నారు, మదనపల్లిలో మైనారిటీ సోదరులు ఎక్కువగా ఉన్నారు. నేను సవాలు విసురుతున్నా అందరికీ, తెలుగుదేశం పార్టీ ఏం చేశాం, మీరేం చేశారో చర్చించడానికి సిద్ధంగా ఉన్నారని అడుగుతున్నా. తమ్ముళ్ళు, మీరు గుర్తుపెట్టుకోండి, సమైక్య ఆంధ్రప్రదేశ్లో ఉర్దూ రెండో భాష చేసిన పార్టీ ఏది? 13 జిల్లాల్లో ఉర్దూను రెండో అధికార భాషగా అనౌన్స్ చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అంతేకాదు, హైదరాబాద్ లో హజ్ హౌస్ కట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. మైనారిటీ సోదరుల కోసం దుకాన్ ఔర్ మకాన్ కింద పెద్ద ఎత్తున ఆర్థిక సహాయం చేశాం. 3 లక్షల రూపాయలు ఆర్థిక సహాయంలో 1,00,000 రూపాయలు మీకు సబ్సిడీ ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. మీ పిల్లల భవిష్యత్తు కోసం విదేశ విద్యా విధానం కింద దగ్గర దగ్గర 160 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రపంచంలో ఏ యూనివర్సిటీ కావాలంటే ఆ యూనివర్సిటీ పంపించి చదివించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. రంజాన్ తోఫా ఇచ్చాం. ఇమాములకి మౌజుములకి ఆందోళన ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. మత సామరస్యాన్ని కాపాడి హైదరాబాద్ లో ఒకప్పుడు మత విద్వేషాలుంటే దాన్ని పూర్తిగా నివారించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకో పక్క ఉర్దూ యూనివర్సిటీ పెట్టాం సమైక్య ఆంధ్రప్రదేశ్లో హైదరాబాద్ లో, మళ్ళీ కర్నూలులో ఉర్దూ యూనివర్సిటీ పెట్టాం. ఇదే కాదు, ఆజ్ హౌస్ 2 కట్టాం. ఇప్పుడు కడప, విజయవాడలో కట్టాం. కడాన మీరు చూస్తే 90% పూర్తయిన హజ్ హౌస్ కడపలో 10% పూర్తి చేయలేక పెండింగ్ ఉంది. ఇక్కడ కూడా మీ మసీద్ చూశారు మీరు, షాదీఖానా. ఆ రోజు నేను కట్టిన షాదీఖానా కూడా పూర్తి చేయకుండా పెండింగ్ పెట్టే పరిస్థితికి వచ్చారు. ఇవన్నీ చూసిన తర్వాత మైనారిటీ సోదరులు ఒకటే కోరుతున్నా, 5 సంవత్సరాలు కేంద్రంలో బిల్లులన్నీ పాస్ చేశారు. ఈ ఎంపీ ఉన్నాడు ఇక్కడ, ఆ ఎంపీనే మొన్న మాట్లాడుతూ ఎన్ఆర్సీ గారు అన్ని ఆయనే మాట్లాడాడు, అన్ని సమర్థించాడు. ఇప్పుడు దొంగ ఆటలాడుతున్నాడు ఇక్కడికి వచ్చి, నాటకాలు కట్టి పెట్టు.
మా మైనారిటీ సోదరులు అర్థం చేసుకోవాలి. తెలుగుదేశం పార్టీ ఇప్పుడు మిత్రపక్షాలుగా వస్తుంది, జనసేన అందరం కూడా వస్తాం, బీజేపీ కూడా వస్తాం. మీకెవ్వరికి అన్యాయం జరగదు, మీ హక్కులు కాపాడే బాధ్యత మేము తీసుకుంటామని మరొక్కసారి మైనారిటీ సోదరులందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఈరోజు ఇంకొక పక్కన చూస్తే దుల్హాన్ పథకం కింద 163 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి 33,000 మంది పేద పిల్లలకి, ఆడబిడ్డల్ని పెళ్లి చేయించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. 6 నెలల నుంచి ఇమాములకి మౌజములకి ఆనరోరియం ఇవ్వడం లేదు, విదేశ విద్య తీసేశాడు. మొత్తం చూస్తామంటే ఎక్కడికక్కడ మీకు అన్యాయం చేసి ఈరోజు కళ్ళబొల్లి మాటలు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీని విమర్శిస్తున్నారు. వక్ఫ్ బోర్డు ఆస్తులు కూడా అన్యాక్రాంతం అయిపోతున్నాయి. ఇవన్నీ జరగాలంటే మళ్ళీ ఎన్డీఏకి ఇక్కడ తెలుగుదేశం ఉంటే తప్ప సాధ్యం కాదని మైనారిటీ సోదరులందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఎవరు ఎన్ని చెప్పినా మీరు నమ్మద్దండి, మీకు అండగా నేనుంటా. అదే మరి గతంలో ఏం చేశామో దానికంటే రెట్టింపు ఉత్సాహంతో మీకు చేసే బాధ్యత షాజహాన్ బాషాని మీరు గెలిపించుకోండి. మీకేం కావాలనో చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకో పక్కన ఒకే విషయం మిమ్మల్ని కోరుతున్నా, జగన్ రెడ్డి సిద్ధంగా ఉండు. నిన్ను, నీ ప్రభుత్వాన్ని, నీ కుర్చీని కూలదోయడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. మే 13 తర్వాత నీ అహంకారం కూలిపోతుంది, నీ పెత్తనం పడిపోతుంది, నీ అక్రమాలకు ముగింపు కలుగుతుంది. తాడేపల్లి ప్యాలెస్ ని ప్రజానీకం బద్దలు కొడతారు. సిద్ధం అంటున్నాడు. దేనికి సిద్ధం? ఓడిపోవడానికి సిద్ధం. మొన్న సిద్ధమని మీటింగ్లు పెట్టాడు, ఆర్టీసీ బస్సులు తీసుకున్నాడు, బలవంతంగా మనుషులు తీసుకొచ్చాడు. ఇప్పుడు వస్తారా తమ్ముళ్ళు, తేలిపోతుంది. స్వచ్ఛందంగా మీకు మనుషులు రారు. మదనపల్లికి వచ్చి నువ్వు చూడు, నువ్వు ఎంత అన్యాయం చేశావో చెప్తా. జిల్లా విషయం వస్తా.
ఇంకో పక్కన ఆడబిడ్డల్ని అవమానపరచడం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిఎన్ఏలోనే ఉంది. ఒక విషయం మీరు చూడండి, రాజకీయాల్లో ఎన్ని విభేదాలున్నా సొంత చెల్లి పుట్టుకుని తప్పుడు ప్రచారం చేసేవాళ్ళని ఏమనాల తమ్ముళ్ళు మిమ్మల్ని అడుగుతున్నా. బాధ అనిపించదా మనకు? అందుకే మనకు చరిత్ర చెప్పిన నగ్న సత్యం, ఆడబిడ్డల్ని ఎక్కడ గౌరవిస్తే అక్కడ దేవతలుంటారని చెప్పి అంటాం. ఆ సంస్కారం తెలుగుదేశం పార్టీలో ఉంది. ఈరోజు సిద్ధం అన్నాడు, మేము సిద్ధం అన్నాడు. నేరుగా ఇడుపులపాయకి వెళ్ళాడు, బయట వచ్చాడు. ఎట్లొచ్చాడో చూసారా తమ్ముళ్ళు ఫోటో? బాబాయిని గొడ్డలతో చంపేసిన వ్యక్తితో బయట వచ్చాడు. అంటే మిమ్మల్ని అందరినీ కూడా గొడ్డలతో లేపేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆమోదిస్తారా మీరు? బాబాయిని గొడ్డలతో చంపేసిన వ్యక్తులు 5 ఏళ్లైతే మీ చెల్లెడగతా ఉంది, సమాధానం చెప్పు జగనన్న అని. నీకు ఓటేయిద్దని చెల్లి చెప్పింది. ధైర్యం ఉంటే సమాధానం చెప్పు. ప్రజలకు చెప్పిన తర్వాతనే ఓటుకురా. మమ్మల్ని ఇబ్బంది పెట్టావు, అందరినీ ఇబ్బంది పెట్టావు, మేము భరిస్తున్నాం. దేనికోసం అంటే మీకోసం, ఈ రాష్ట్రం కోసం భరిస్తున్నామని మరొకసారి తెలియజేస్తున్నా.
లెఫ్ట్ సైడ్ కూడా చూడండి సార్, వాళ్ళ బాధ లెఫ్ట్ సైడ్ కూడా చూడండి సార్ ఒకసారి.
ఏందో ఇప్పుడు ఒక విషయం మీరు చూస్తే, దుర్మార్గాలు చేసేవాళ్ళని, నేరాలు చేసేవాళ్ళని, ఘోరాలు చేసేవాళ్ళని శాశ్వతంగా వదిలించుకునే సమయం ఆసన్నమైంది. అదే 2024 ఎన్నికల్లో ఇలాంటి పార్టీల్ని భూస్థాపితం చేసి దారుణమైన రాజకీయాలకి స్వస్తి పలకాల్సిన అవసరం ఉంది. అందుకే భరోసా ఇస్తున్నా, సంపద సృష్టించడం తెలిసిన పార్టీలు ఎన్డీఏ. నేను మీ అందరికీ ఇచ్చేది 2 నెలలు మీరు వెయిట్ చేస్తే 10 రూపాయలు ఇచ్చి 10 రూపాయలు ఇచ్చి 100 రూపాయలు దోచేసే జలగన్న ప్రభుత్వం పోయి మిమ్మల్ని అన్ని విధాలా ఆదుకునే ప్రభుత్వాన్ని ఇచ్చే భరోసా మేము ఇస్తున్నాం మీ అందరికీ. ఒక పక్క సంక్షేమాన్ని ఇస్తాం, ఇంకొక పక్క అభివృద్ధి చేస్తాం, సంపద సృష్టిస్తాం, పిల్లలకు ఉద్యోగాలు ఇస్తాం, అందరికీ ఉపాధి కల్పిస్తామని మరొక్కసారి హామీ ఇస్తున్నా. అందుకనే మీరు చూస్తే ఇప్పటికే సూపర్ 6 6 కార్యక్రమాలతో ఒక ప్రోగ్రాం ఇచ్చాం. ఆడబిడ్డ నిధి, ఒక్కొక్క ఆడబిడ్డకు 1500 రూపాయలు నెలకు, ఇంట్లో ఇద్దరుంటే 3000, ముగ్గురుంటే 4,500, నలుగురుంటే 6000 రూపాయలు ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటాం. ఆంక్షలు లేవు. సంపద సృష్టించి ఆ సంపద మీకు చేరవేయడంలో మొదటుంటామని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా.
రెండోది తల్లికి వందనం. చదువుకునే ప్రతి ఒక్క పిల్లవాడికి ఆ తల్లికి 15,000 రూపాయలు సంవత్సరానికి ఇస్తాం. ఇద్దరు పిల్లలుంటే 30,000, ముగ్గురుంటే 45,000, నలుగురుంటే 60,000 రూపాయలు ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటాం. మూడోది దీపం. ఒకప్పుడు ఎన్డీఏ సహకారంతో ప్రతి ఒక్కరికి వంట గ్యాస్ ఇచ్చాం. ఈరోజు మళ్ళా మీకు హామీ ఇస్తున్నా, రేట్లు పెరిగాయి, అందుకే 3 సిలిండర్లు ఉచితంగా ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. 4, ఆడబిడ్డలు ఎక్కడికి వెళ్ళాలన్నా ఉచితంగా ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణ సౌకర్యం. ఇది కాకుండా తమిళలో అన్నదాతకి అన్ని విధాలు ఆదుకుంటాం.